ఏపీలో రాజకీయాలు రఫా రఫా వెనుక గట్టిగా నడుస్తున్నాయి. పుష్ప సినిమాలోని రఫా రఫా డైలాగ్ ఏపీ రాజకీయాల్లో కాక పుట్టిస్తుంది. ఈ మధ్యకాలంలోనే జగన్మోహన్ రెడ్డి గారు ఒక పర్యటన చేస్తే అక్కడ ఎవరో ఒక కార్యకర్త రఫా రఫా డైలాగ్తో ఒక ఫ్లెక్సీ చూపించడం జరిగింది. అప్పటి నుంచి తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్లో ఎవరో ఒక విలే విలేకర్ అడిగిన దానికి అతని ద్వారానే ఆ ఫ్లెక్సీలో రాసినటువంటి ఆ డైలాగ్ను కూడా చెప్పించడం కూడా జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. అవును కదా, అది సినిమా డైలాగ్ కదా, అయితేనేమి సినిమా డైలాగ్ను కూడా ఎవరు వాడుకోకూడదా, అది కూడా తప్ప అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడేదాన్ని ఎల్లో మీడియా, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు ఏ విధంగా దాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి ఆపాదించి మాట్లాడారు కూడా మనం చూసాం. అదేదో జగన్మోహన్ రెడ్డి గారే మాట్లాడినట్టు, జగన్మోహన్ రెడ్డి గారే రెచ్చగొట్టినట్టు దాన్ని అలా డైవర్ట్ చేసుకుంటూ వచ్చారు, చూసాం మనం అందరం కూడా. ఆ రఫా రఫా డైలాగ్ మాత్రం ఆ కార్యకర్త ఎవరైతే ఫ్లెక్సీ చూపించారో, బ్యానర్ చూపించారో, బా నిజంగానే వాడు మాత్రం దేవుడు. ఆనాటి నుంచి ఈనాటి వరకు ఆ డైలాగ్ ఇంకా నడుస్తూనే ఉంది. అది ఎన్నటికీ ముగుస్తుందో ఎవరికి ఏం తెలియట్లే. ఆ డైలాగ్ మాత్రం ఇప్పుడు కూటమి నాయకుల్లో ఒక భయాన్ని కలిగిస్తుంది, మామూలు కూడా కాదు. ఆ భయం ఎలా ఉందంటే, ఒకవేళ వైసీపీ అధికారంలోకి వస్తే వస్తే అనేసి వాళ్ళకు వాళ్ళే ప్రశ్నలు వేసుకొని భయపడిపోతున్నారు. అంతలా భయపెట్టింది ఆ రఫా రఫా డైలాగ్. ఎందుకంటే రఫా రఫా డైలాగ్ అంత ఫేమస్ కావడానికి కారణం కూడా వాళ్ళ ఎల్లో మీడియా, తెలుగుదేశం పార్టీ నాయకులే. అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఆ డైలాగ్ను వాడకున్నా కానీ వాడినట్లు, ఆయన నోట్ ఆయన నోటి ద్వారా ఆయన స్వయంగా మాట్లాడినట్టు వీళ్ళే బాగా బీభత్సంగా మాట్లాడారు, బీభత్సంగా వైరల్ చేశారు. అప్పటి నుంచి బాగానే వైరల్ అయింది. తాజాగా మాజీ మంత్రి పేర్ని నాని గారు మరో రఫా రఫా డైలాగ్కు గుర్తు చేసి షాకింగ్ కూడా గురి చేశారు. కృష్ణా జిల్లాలో చంద్రబాబు నాయుడు గారి సూటి మోసం కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పేర్ని నాని గారు చంద్రబాబు నాయుడిని, అదేవిధంగా కూటమి ప్రభుత్వాన్ని పదే పదే విమర్శలు కూడా చేయడం జరిగింది. పామర్రు, అదేవిధంగా ఆవనిగడ్డ నియోజకవర్గాల్లో తాజాగా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో, పచ్చ మీడియాలో బాగా బీభత్సంగా వైరల్ అవుతున్నాయి. లోకేష్ లాగా మీరు చెడిపోతారా అని చెప్పేసి వైసీపీ శ్రేణులను ఉద్దేశించి పేర్ని నాని గారు సీరియస్గా వార్నింగ్ ఇవ్వడం కూడా జరిగింది.
నారా లోకేష్ మాదిరి మీరు కూడా చెడిపోయారా అంటూ ప్రశ్నించారు ఆయన. లోకేష్ రెడ్ బుక్ అంటే మీరు రఫా రఫా అంటున్నారని చెప్పేసి పేర్ని నాని గారు అసహనం కూడా వ్యక్తం చేశాడు. ఎందుకంటే ఆనాడు తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నారా లోకేష్ నాయుడు గారు ప్రతి సభలోనూ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని చూపిస్తూ మాకు అంబేద్కర్ రాజ్యాంగం వద్దు, ఐపీసీ సెక్షన్ వద్దు, ఆ సెక్షన్ ఏ సెక్షన్ మాకు అవసరం లేదు, మాకుండేదల్లా ఒకటే రెడ్ బుక్ రాజ్యాంగం, రెడ్ బుక్ రాజ్యాంగంలో ప్రతి ఒక్కరి పేర్లు కూడా రాసుకున్నాం, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ తాట తీసేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అఫ్కోర్స్ వాళ్ళు అధికారంలోకి వచ్చారు, అప్పటి నుంచి ఇప్పటి వరకు అదే నడుస్తుంది. కేసులు, అదేవిధంగా దౌ దాడులు, దౌర్జన్యాలు. అయ్యో అసలు ఈ దేశంలో ఏ రాజకీయ పార్టీ చేయని కార్యక్రమాలు, కేసులు తెలుగుదేశం పార్టీ చేసింది. ఒక సంవత్సర కాలంలోనే అప్రాక్సిమేట్గా వేలకు పైగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద, మాజీ మంత్రుల మీద, మాజీ ఎమ్మెల్యేల మీద, ఎమ్మెల్యేల మీద కేసులు పెట్టారు. నెలల తరబడి జైల్లో పెట్టారు. మూడు నెలలు, నాలుగు నెలలు బెయిల్ రాకుండా అడ్డుకోవడం జరిగింది. అరెస్ట్ చేయడం, రిమాండ్, అరెస్టు, రిమాండ్ బీభత్సంగా నడిచాయి. అంటే రెడ్ బుక్ రాజ్యాంగాన్ని సక్సెస్ఫుల్గా నారా లోకేష్ నాయుడు గారు అదేవిధంగా కూటమి ప్రభుత్వం అమలు చేయడం కూడా జరిగింది. ఆ విధంగా మీరు కూడా రెడ్ బుక్ రాజ్యాంగం, రెడ్ బుక్ రెడ్ బుక్ అంటారా, రెడ్ బుక్ లాగా మీరు రఫా రఫా అంటారా అని చెప్పేసి పేర్ని నాని గారు అసహనం వ్యక్తం చేశారు. ఏదైనా చేయాలంటే చీకట్లోనే కన్ను కొడితే అయిపోవాలి తప్ప రఫా రఫా బయట చెప్పుకోవడం కాదు అని చెప్పేసి పేర్ని నాని గారు అన్నటువంటి మాటలు ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో కూటమి నాయకుల్లో ఒక భయాన్ని కూడా సృష్టిస్తుంది. అసలు రఫా రఫా మెయిన్ కాదు, అది డైలాగ్ చెప్పుకోవడం మనకు అలవాటు కాదు. అధికారం చేపట్టిన మరుసటి రోజు నుంచే చీకట్లోనే అనుకున్నవన్నీ కూడా జరిగిపోవాలి, అనుకున్న పని మొత్తం కూడా జరిగిపోవాలని చెప్పేసి ఏదైతే పేర్ని నాని గారు అన్నాడో అది ఒక విధంగా జనసేన అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకుల్లో మామూలు భయం కాదు, బీభత్సమైనటువంటి భయాన్ని సృష్టిస్తుంది. రఫా రఫా అని వేలం వెర్రిగా ఎవరు మాట్లాడొద్దని చెప్పేసి కార్యకర్తలకు చెబుతూ ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలని చెప్పేసి చెప్పినటువంటి పేర్ని నాని గారి మాటలతో కాదు సమాధానం ఘాటుగా చెప్పాలని చెప్పేసి ప్రజల మనసులో వస్తున్నటువంటి మాటల్ని పేర్ని నాని గారు కార్యకర్తలు కూడా చెప్పడం జరిగింది. రఫా రఫా అని మాట్లాడితే ఎవరు కూడా మన్నించ మన్నించరు, ప్రజలు కూడా మన్నించరు. రఫా రఫా ఎవరు కూడా అనకండి, మాట్లాడకండి, సైలెంట్గా చీకట్లోనే చిటికలేస్తే కన్ను కొడితే చాలు పని అన్నీ కూడా అయిపోవాలి అని చెప్పేసి పేర్ని నాని గారు అన్నటువంటి మాటలు బాబా నా సామాన్యంగా కేటలో మాత్రం ఊపు తెచ్చిందని చెప్పేసి చెప్పుకోవాలి. అధికారంలోకి వచ్చిన తర్వాత తప్పు చేసిన వారి సంగతి చూడాలని చెప్పేసి అప్పటి వరకు ఈ మాటలు అవసరం లేదని చెప్పేసి కూడా ఆయన సూచించారు. లోకేష్ రెడ్ బుక్ చివరికి చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా పవన్ కళ్యాణ్ ప్రభుత్వానికి ఉరితాడవుతుంది.
ఏపీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు రఫా రఫా వ్యాఖ్యల నేపథ్యంలో పని చీకట్లో జరిగిపోవాలని చెప్పేసి చెప్పడం ఇప్పుడు అందరినీ కూడా ఆశ్చర్యానికి కూడా గురి చేస్తుంది. దాని మీద కొంతమంది తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా ఫైర్ అవుతున్నారు, ఇదేనా మీరు చేసేది అది అనేసి. అవును మరి, నారా లోకేష్ నాయుడు గారు red book red book red book red book అని చెప్పేసి అన్ని మీటింగ్లలో చెప్పారు. అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని అమలు చేస్తున్నారు కదా, కానీ వాళ్ళు అమలు చేస్తున్నారు. ఇది పేర్ని నాని గారు అన్నటువంటి మాటలు మాత్రం చాలా సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఆయన అన్నటువంటి మాటలు రఫా రఫా డైలాగులు కాదు, అధికారం చేపట్టిన మరుసటి రోజు నుంచే చీకట్లోనే జరిగిపోవాలి పనులన్నీ కూడా, ఎవరు కూడా ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టారో, ఎవరైతే మిమ్మల్ని ఇబ్బందులు పెట్టాలనేసి అనుకున్నారో, ఇబ్బందులకు గురి చేశారో వాళ్ళ పేర్లన్నీ కూడా గుర్తుపెట్టుకోండి, మనసులో పెట్టుకోండి, రాసి పెట్టుకోండి, అంతేగాని బయటికి చెప్పకండి. రఫా రఫా డైలాగ్ ఎవరు కూడా అవసరం లేదు. అధికారం చేపట్టిన మరుసటి రోజు నుంచే చీకట్లోనే అన్నీ అయిపోవాలి, అన్నీ అయిపోవాలి, మేము చూసుకుంటా ఏమైనా ఉంటే అని చెప్పేసి నా సామిరంగా ఆయన ఇచ్చినటువంటి మాటలు తెలుగుదేశం జనసేన పార్టీలో మాత్రం చుచ్చుపడుతూ ఉంటాయి. ఏంద్రా నాయన ఇలా ఉన్నారు, అధికార మార్పిడి జరిగితే మాత్రం వ్యవహారం ఇంకోలా ఉంటుందని చెప్పేసి తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ వాళ్ళు కూడా భయపడ భయపడేలా ఆయన మాట్లాడడం జరిగితే అఫ్కోర్స్ ఆయన మీద సుమోటోగా కేసు నమోదు చేయాలని చెప్పేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళంతా కూడా డిమాండ్ చేస్తున్నట్టుగా ఉన్నారు. మేబీ ఆయన మీద కేసు కూడా నమోదు చేసి ఉండొచ్చేమో, చూద్దాం. ఎందుకంటే వాళ్ళ కార్యకర్తలను, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలని ఉత్తేజపరచడానికి ఆనాడు నారా లోకేష్ నాయుడు గారు రెడ్ బుక్ అని చెప్పేసి తీసుకొచ్చారు. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను ఉత్తేజపరచడానికి ఈ రఫా రఫా డైలాగులు అవసరం లేదని చెప్పేసి చాలా ఘాటుగా స్పందించడం కూడా జరిగింది పేర్ని నాని గారు.